నమస్తే అండి, welcome to my channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? మా అత్తిలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చూడండి, ఎంత బాగుంటారంటే అసలు చాలా పవర్ఫుల్ గాడ్ అండి. మీరు ఏదైనా అనుకుని స్వామివారిని దర్శనం చేసుకుని వారాలు చేసుకుని మంగళవారాలు ఒక మంగళవారం లాస్ట్లో అభిషేకం చేయించుకుంటే అసలు సంతానం కోసం చేసే వాళ్ళైతే ఎంతమంది కనిపిస్తారోనండి. చాలామందికి సంతానం కలిగిన వాళ్ళు కూడా ఉన్నారు ఈ దేవాలయ దర్శనం చేసుకుని. అసలు చాలా పవర్ఫుల్ అనమాట. అది కూడా మాకు దగ్గరలో ఇంత మంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉండడం అయితే మాకు చాలా అదృష్టం. మేము వెళ్ళి అస్తమాన దర్శనం చేసుకుంటాము.
ఏ కోరిక
కోరుకున్న వెంటనే తీరుస్తారండి. మనం భక్తితో కోరుకోవాలి దాన్ని. స్వామివారి మీద నమ్మకంతో వెళ్ళి దర్శనం చేసుకుంటే అసలు తీరని కోరిక అంటూ ఉండదు. షష్ఠి రోజు నుంచి మొదలుకొని ఒక టైం ఉంటుందండి, ఒక 20 రోజులు ఎంతో. ఇది వరకు నెల రోజుల పాటు మీకు చూపించే లైటింగ్ కానీ షాపులు కానీ ఉండేవంట. ఇప్పుడు కొంచెం కొంచెం దాని టైం అయితే తగ్గుతూ ఉంది. అంటే నెల రోజులంటే ఎవరు వెళ్ళరు కదా చూసిన దానికి. మళ్ళీ ఇది వరకంటే మనకి ఏది దొరకాలన్నా ఇలాంటి ప్లేసుల్లోనే దొరికేవి. ఇంట్లో సామాగ్రి దగ్గర నుంచి మా అత్తిల్లో అయితే షష్ఠిలో దొరకలేని ఐటమ్ అంటూ ఉండదండి. డెకరేషన్ ఐటమ్స్ దగ్గర నుంచి ఇంకో చిన్ని చిన్ని కోడి పిల్లలు చూసారు ఎంత బాగున్నాయో, అన్నీ దొరుకుతాయి. అందుకే ఇదివరకు నెల రోజులు ఉండేది. కానీ ఇప్పుడు మనకి ఎప్పుడు పడితే అప్పుడు ఏది కావాలంటే అది ఒక ఫోన్ ఉంటే చాలు అన్నీ వచ్చేస్తాయి కదా. అందుకే ఇలాంటివి కూడా తగ్గుతున్నాయి. కానీ ఈసారి అయితే 20 రోజులు షష్ఠి అయితే ఫుల్గా ఉందండి. ఈ ఇయర్ మిస్ అయితే నెక్స్ట్ ఇయర్ అయినా రావటానికి ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే 20 డేస్ ఉంటుంది కదా, ఎప్పుడైనా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని చక్కగా ఇవన్నీ చూసి వెళ్ళొచ్చు. చాలామంది మిస్ అయిన వాళ్ళు కూడా ఉంటారు షష్ఠిని. అసలు మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా వెళ్తారండి. సిటీస్లో ఉండేవాళ్ళు పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి ఎలా వెళ్తారో అలా పల్లెటూరులో ఉండేవాళ్ళు ఎక్కడ తిరునాళ్ళైనా ఇలా షష్ఠి తీర్థం అంటాం కదా, ఇలాంటివి జరిగితే ఖచ్చితంగా వెళ్తాము. మీరు మాల్స్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తారు, మేము ఇలాంటి ప్లేసులకి వెళ్ళి చక్కగా ఎంజాయ్ చేస్తాము. ఆ డ్రెస్ చూసారా, షాప్లో 2000 ఉంటుంది, ఇక్కడ 500 అంట. క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుందేమో. ఎంత బాగుందంటే ఈసారి లైటింగ్ కూడా చాలా బాగా పెట్టారండి. ప్రతిసారి కూడా చాలా బాగా పెడతారు, ఈసారి ఇంకా బాగా అనిపించింది మాకు. మేమైతే ఒక 4-5 గంటలు తిరిగామండి. ఆ తిరిగిందంతా మీకు ఒక చాలా తక్కువ టైంలో చూపించాలి కదా, అందుకే కొంచెం వీడియోని అయితే ఫాస్ట్లో పెట్టే చూపిస్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా మాకు ఈ పూజకు సంబంధించిన సామాన్లు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఇంకా కొబ్బరికాయ కొట్టడానికి ఒక మంచి ప్లేట్ కూడా వచ్చింది, దాన్ని చూసామంతే, కొనలేదు. అంటే మా ఫ్రెండ్ అంది అది కింద గట్టిగా ఉండట్లేదు అంది. ఇంకా డెకరేషన్ ఐటమ్స్ చెప్పక్కర్లేదు, ఫ్లవర్స్ ఇంక ఇవన్నీ తెలుసు కదా, తీర్థం అంటే ఇవన్నీ లేకుండా ఉండవు. 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ ఎన్ని ఉంటాయో అసలు.
ఈ చిన్ని చిన్ని బొమ్మలైతే ఇక్కడే ఎక్కువ కనబడతాయి. చాలా బాగుంటాయండి ఇవైతే. చిన్నప్పుడు అందరూ తిరిగే ఉంటారు ఇలాంటి జాతరలో, తీర్థాల్లో గట్టా. ఈ స్పాంజ్ బొమ్మలు ఎప్పుడో చూశానండి నేను, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇక్కడ కనిపించాయి. ఈ నడుము పెట్టుకునే వడ్డానాలు, చైన్లు చాలా వెరైటీస్ ఉన్నాయి. కానీ కొంచెం ఎక్కువ రేటు చెప్తున్నారన్నారు. ఇలాంటి ప్లేసులకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మనకి బేరం ఆడటం రావాలి. నాలాంటి వాళ్ళకి అస్సలు సెట్ అవ్వు. బేరం ఆడాలంటే మొహమాటం ఉన్న వాళ్ళకి అస్సలు సెట్ అవ్వు అనమాట. ఇలాంటి ప్లేసులు చూడటం తప్ప మనం కొనేది ఏమి ఉండదు. ఎందుకంటే వాళ్ళు చెప్పిన కాస్ట్ ఎక్కువ తక్కువ మనకేమి అర్థం కాదు. నేను ఇలాంటి ప్లేసులకి వెళ్తే చాలా తక్కువ కొంటాను, అవసరమైనవే కొంటాను, అనవసరమైనవి లేదంటే ఏం కొనను. చూడడానికి మాత్రమే మీకు చూపిస్తాను అంతే. ఇంకా ఇయర్ రింగ్స్ ఎన్ని మోడల్స్ ఉన్నాయో అసలు చాలా మోడల్స్ ఉన్నాయి. షష్ఠిలో బాగా స్పెషల్ ఖర్జూరము జీళ్ళండి. ఈ జీళ్ళు సాగదీసేది చూస్తే చాలా బాగుంటుంది కదా, అది మీకు చూపిద్దాం వీడియోలో అని చాలా ప్లేసుల్లో ఎతికేసాను. నేను వెళ్ళేటప్పుడు ప్రతి చోట కట్ చేస్తున్నారు తప్ప ఎవరూ తీయట్లేదు. ఇంక చిన్నపిల్లల డ్యాన్స్ అయితే చాలా బాగుందండి. ప్రతిరోజు ఇక్కడ ఏదో ఒక కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. జబర్దస్త్ టీంని కూడా తీసుకొస్తారు, మ్యూజిక్ లైట్స్ చాలా ఉంటాయి. స్వామివారికి ఇవ్వడానికి పువ్వులు పడగలు కూడా ఇక్కడే అమ్ముతారండి. కానీ ఎక్కువ షష్ఠి రోజే అందరూ గుళ్ళో ఇస్తారు, మిగతా రోజులో తెలీదు. రకరకాల బ్యాంగిల్స్ ఇంకా మెయిన్లీ అన్నీ చూసుకుని టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఫస్ట్ చూపించాను కదా, అదే టెంపుల్ మళ్ళీ చూపిస్తున్నా. కానీ ఇది మామూలుగా ప్రతిరోజు వేల మంది వచ్చి దర్శనం చేసుకుని చక్కగా ఎంజాయ్ చేసి అయితే వెళ్తారండి. మేము ఎప్పుడో ఈ షష్ఠి చూడడానికి ఫిఫ్త్ డేనే వెళ్ళాము. షష్ఠి అయిన ఐదో రోజు. ఎప్పుడూ లేట్గానే వెళ్తాము, ఫస్ట్ డే సెకండ్ డే అలా వెళ్ళము. నెక్స్ట్ డే సండే ఉంటే ముందు రోజు చూసుకుని వెళ్తాము. సాటర్డే నైట్ లేదంటే సండే నైట్ ఇలా, అంటే నెక్స్ట్ డే మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కదా వీళ్ళు, అందుకు వీలుగా చూసుకుని వెళ్తాము. ఫస్ట్ డే సెకండ్ డే అయితే అస్సలు వెళ్ళమంటే చాలా రష్ ఉంటుంది. ఫిఫ్త్ డేనే చూసారా ఎలా ఉందంటే అస్సలు ఖాళీ లేదు. మేము వెళ్ళిన రోజు ఇంకా స్వామివారికి ఫస్ట్ రోజు కళ్యాణం జరుగుతుంది కదండి, ఇలా ఫిఫ్త్ డే పుష్పోత్సవం జరుగుతుంది. చాలామంది ఇలా కొబ్బరి బొండాలను అయితే తీసుకొచ్చి స్వామికి ఇస్తున్నారు. మేమైతే ఇదంతా అయ్యేంత వరకు ఉండలేదు, దర్శనం చేసేసుకుని దీన్ని కొంతసేపు చూసేసి మళ్ళీ తీర్థంలోకి అయితే వెళ్ళిపోయాము. ఈ గుడికి రైట్ సైడ్లో ఉండే మూడు వైపులా కూడా లైటింగ్ ఉంటుందండి ఫుల్గా. మేము ఒక వైపు నుంచి చూసుకుంటూ షాపులు చూసుకుంటూ గుళ్ళోకి వచ్చి దర్శనం చేసుకుని మళ్ళీ ఇంకొక వైపుకి అయితే వెళ్ళాము.
ఈ టెంపుల్ గురించి చెప్పాలి అంటే అండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహ రూపంలో స్వయంగా వెలిసిన క్షేత్రంగా అయితే చాలా ప్రసిద్ధి చెందింది. చాలా ఫేమస్ కూడా. చాలా దూరాల నుంచి టెంపుల్ చూడటానికైతే వస్తారు. పూర్వం ఈ ప్లేస్లో పెద్ద పుట్టు ఉండేదంటండి. దానిలోకి పెద్ద పాము వెళ్ళి రావటం అందరూ చూసేవాళ్ళు. అయితే పక్కన చెరువు ఉంటుంది. ఆ చెరువులో వాటర్ ఎక్కువయ్యి క్రమేపీ పుట్ట అంతా కరిగిపోయింది. అక్కడ పుట్ట ఉందన్న సంగతి కూడా మర్చిపోయారు. మళ్ళీ చెరువుని క్లీన్ చేసే సమయంలో అదే తవ్వకాలు చేస్తూ ఉంటారు కదండి, ఆ సమయంలో పుట్ట ఎక్కడైతే ఉందో ఆ ప్లేస్లో ఒకటే శిల మీద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే అప్పుడు బయటకు వచ్చారు. ఇంకా అప్పటి నుంచి కూడా ఇక్కడ స్వామికి నిత్యం పూజా కార్యక్రమాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇయర్ ఇయర్కి టెంపుల్ కూడా చాలా అభివృద్ధి చేసి చాలా బాగా అయితే ఉంటుందండి. పెద్ద టెంపుల్ అన్నమాట. చాలామంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాల కూడా వేసుకుంటున్నారు. ఇప్పటికీ కూడా పాము తిరుగుతూనే ఉంటుందని అందరూ చెప్తారండి. నెలకొకసారి పాము కోసం గుడి చుట్టుపక్కల అయితే వదిలిపెడుతుందంట. దాన్ని స్వామివారి పాదాల దగ్గర పెట్టి అందరికీ చూపిస్తారు కూడా అంటండి. ఇంకా మేమైతే జైంట్ వీళ్ళు ఇవన్నీ, ఇంకా పిల్లల్ని తీసుకెళ్ళామంటే ఇలాంటివన్నీ ఎక్కకుండా ఉంటే కుదరదు కదా. ఇంకా వాళ్ళతో పాటు నాకు చాలా ఇష్టము, మా వారికి చాలా భయము. మా వారు నాతో పాటు రాలేదు, ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళందరితో పాటు వెళ్ళాము. ఇంకా అవన్నీ ఎక్కేసిన తర్వాత మా చిన్నోడు రింగ్స్ వేసాడు. దానిలో ఒక సబ్బు బాక్స్ వచ్చింది చూపించాను కదా. ఇలా ఫుడ్ కూడా తినేసి ఇంకా షష్ఠిలోంచి అయితే త్వరగా బయటకు వచ్చేయాలని వచ్చేసాము. ఇదండి షష్ఠి వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ కంటిన్యూగా పెట్టడానికి అస్సలు టైం సరిపోవట్లేదు, అందుకే బాగా లేట్గా పెడుతున్నాను. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.